హాయ్ అండి, నమస్కారం అండి. Welcome to Ramu Property channel. First time మన ఛానల్ చూస్తున్నారు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి. ఓకే అండి, thank you. ఇప్పుడు మీకు చూపించే లొకేషన్ వచ్చేసి ఖమ్మంలో రోటరీ నగర్ ఐడియా ఉంది కండి. రోటరీ నగర్లో మనకి రైట్ సైడ్ వస్తే బైపాస్ రోడ్ అండి. ఇది బైపాస్ రోడ్డు. బైపాస్ రోడ్డుకి ఆనుకుంటుంది లెఫ్ట్ సైడ్ రోటరీ నగర్. ఈ రోటరీ నగర్లో మనకి ఇళ్ల మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఓపెన్ ప్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. ఇదండి ఫ్లాట్ వచ్చేసి. ఇది ఫేసింగ్ వచ్చేసి నార్త్ ఫేసింగ్ అండి, ఉత్తరం ఫేసింగ్. టోటల్ ఫ్లాట్స్ వచ్చేసి 250 స్క్వేర్ యార్డ్స్ అండి, 250 గజాలు. ఫేసింగ్ వచ్చేసి 40 అండి. డెప్త్ వచ్చేసి 56.3 అండి. 40 56.3 కొలతలతో 250 గజాల నార్త్ ఫేసింగ్, ఉత్తరం ఫేసింగ్ ప్లాట్ అనేది మంచి ప్రైమ్ లొకేషన్లో కార్పొరేట్ స్కీమ్స్లో రోటరీ నగర్లో, శ్రీనగర్ కాలనీ, రోటరీ నగర్ ఐడియా ఉంది కండి. ఆ సరౌండింగ్లో ఇటు బైపాస్ రోడ్కి ఇటు ఇళ్ల మధ్యలో రోటరీ నగర్లో ఈ ఫ్లాట్ అనేది అమ్మకానికి వచ్చిందండి. కాబట్టి చూడండి, ఇది గజం వచ్చేసి 45,000 చెప్తున్నారండి, 45,000 చెప్తున్నాడు. రేట్ అనేది ఫిక్స్ కాదండి, నెగోషియబుల్, కొంత నెగోషియేషన్ ఉంటుంది. వెంటనే హౌస్ కన్స్ట్రక్షన్కి వెళ్ళిపోవచ్చు. ఇన్వెస్ట్మెంట్ పర్పస్ అయినా కొని పెట్టుకోవచ్చు అండి. డాక్యుమెంట్ పరంగా క్లియర్ టైటిల్ అండి. లాస్ట్లో మ్యాప్ కూడా మెన్షన్ చేశాను. 30 ఫీట్ రోడ్డు, ఇండ్ల మధ్యలో ఉంటుంది, మంచి ప్రైమ్ లొకేషన్లో రోటరీ నగర్లో. కాబట్టి కావాల్సిన వారు ఫోన్ చేయండి, వీడియో లైక్ చేయండి. Okay, thank you, thank you.